ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట ప్రకాశం గంటల దైవజనులు ఆగస్టు 15న ప్రభునందు నిద్రించారు. వారు మరణించడానికి కారణం కిడ్నీ సమస్యతో బాధపడుతూ వారు ఒకరోజు మరి ఒక నెల ఒక సంవత్సరం కాదు, అనేక సంవత్సరాలతో ఆ సమస్యతో బాధపడుతూ మరి వారు ప్రభు సేవ అనేది చాలా ఘనమైన పరిచర్య చేయడం జరిగింది. ఆరోగ్యం బాగుంటే సేవ చేయడం కష్టం కాకపోవచ్చు, కానీ వారంతటి అనారోగ్య సమస్య గుండా వెళ్తూ కూడా అంత గొప్ప పరిచర్య చేశారంటే దేవుని యొక్క బలమైన బాహుబల్యం తోడుగా ఉండడం వలన అంత గొప్ప పరిచర్య చేయగలిగారు. వారు పలికిన మాటల్లో నీ కృప నాకు చాలునా అనే మాట చాలా విలువైనది. వారి యొక్క ఆత్మీయ స్థితి ఉన్నతమైన ఆత్మీయ స్థితిలో ఉన్నారన్న దానికి గుర్తుగా మరి ఆ మాట ఉంది. ఉన్నతమైన ఆత్మీయ స్థితిని తెలియజేస్తుంది. అంతేకాదు, వారి జీవితాన్ని పూర్తిగా మరి బలిపీఠముపై ప్రాణార్పణముగా పోసి వారు సేవ చేశారు. దేవుడు వారికి ఎంతగానో తోడై ఉండి మరి బలమైన బాహుబలం చేత వారిని నడిపించి గొప్ప పరిచర్య చేయించారు. అంతేకాదు, వారు బైబిల్ మరి వారు వాక్యాలు నేను విన్నప్పుడు అనిపించింది, చాలా బైబిల్ జ్ఞానం కలిగిన వ్యక్తి అని. అంతటి జ్ఞానం కలిగిన వ్యక్తిని కోల్పోవడం అనేది మరి క్రైస్తవ లోకానికి తీరని లోటు. చాలా మర్మములతో కూడిన వాక్యము, జ్ఞానయుక్తమైన వాక్యం చక్కగా బోధించడం జరిగింది. అలాంటి మరి దైవజనులను కోల్పోవడం నిజంగానే క్రైస్తవులకు తీరని లోటు. దేవుడు వారి ద్వారా జరగాల్సిన పరిచర్యను మరి పూర్తి చేయించుకున్నారని, మరి ప్రభువు తన రాజ్యానికి పిలుచుకున్నప్పుడు మన మధ్య లేనప్పటికీ ప్రభు యొద్ద నిత్య రాజ్యంలో ఉండే ధన్యతను సంపాదించారు. వారు మంచి పోరాటము పోరాడి వారి యొక్క పరుగు కడముట్టించి ప్రభు యొద్దకు చేరి ప్రభు చేత మరి బల నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకుని ధన్యకరమైన సేవ చేశారు.